ముందుగా ఇక్కడున్న మా మహిళా మనులకు అందరికీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం మహిళల్ని గుర్తించి సావిత్రిబాయి పూలే గారి అంటే ఆమెని నిదర్శనంగా ఆదర్శంగా తీసుకొని మనకి ఈరోజు ఉపాధ్యాయులకి మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా డిక్లేర్ చేసినందుకు ముందుగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాందుకు మీరు దీక్ష చేయడంలో తప్పు ఉంది అని మేము అనడానికి కూడా లేదు. ఖచ్చితంగా మీకు ఇబ్బంది అయింది కాబట్టి మీరు కూడా రోడ్ ఎక్కిందేమో. కానీ ప్రభుత్వం ఇప్పుడున్న పరిస్థితుల్లో కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. నిన్న అంటే బట్టి గారితో బట్టనతో కూడా మాట్లాడినామంటున్నారు. ఆయన చెప్పింది కూడా ఆర్థికంగా అంటే ఫైనాన్షియల్ అండ్ నాన్ ఫైనాన్షియల్ రెండు డిఫరెన్షియేట్ చేసి ఫైనాన్షియల్ ఏమని ఉంటే ఒక 2-3 నెలల్లో దానికి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ప్రకారం మేము ఫాలో అవుతామని చెప్పిన విషయం మీకు తెలుసు. అయితే దాంట్లో స్పష్టత లేదు అని మీరు అనుకుంటున్నారు. సో అది పక్కన పెడితే నాన్ ఫైనాన్షియల్ విషయం మేము క్లియర్ చేస్తామన్నారు. కానీ స్పష్టత లేకపోవడం అనేది ఏమీ లేదు. ఎందుకంటే ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు పిసిసి అయిన రేవంత్ అని ఇచ్చిన మాట, ఖచ్చితంగా సర్వశిక్ష అభియాన్ వాళ్ళకి న్యాయం చేస్తామని ఆ రోజు ఇచ్చిన మాట మీద ఇప్పటికీ ఆయన స్టాండ్ అయి ఉన్నారు. సో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. అండ్ ఇప్పుడే ఎంపీ గారితో కూడా మీరు ఇదివరకు కూడా కలిసిన మన గద్వాల్ టీము మళ్ళీ కూడా ఒకసారి ఆయనతో కూడా చర్చించిన. ఎందుకంటే నేను ఒకటి ఫైనల్ గా మీకు చెప్పే ముందు మనకు ఒక స్పష్టత కావాలి, మీతో పాటు నాకు కూడా స్పష్టత కావాలి. అందుకే ఇప్పుడే మాట్లాడడం జరిగింది. ఆయన కూడా చాలా క్లియర్ గా చెప్పిండ్రు, కాంట్రాక్ట్ బేసిస్ వాళ్ళని లాస్ట్ టైం అంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినట్టు మన ప్రభుత్వం నిర్లక్ష్యం చేసే ఆలోచన లేదు. ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయడం జరుగుతుంది. కానీ ఎగ్జాక్ట్లీ ఈ టైంకి మేము చేసేస్తామని చెప్పడం అనేది కొంచెం ఇబ్బందికరం కాబట్టి కమిటీ ఏర్పాటు చేసి దాన్ని ఎట్లా అంటే ఏ విధంగా డిసైడ్ చేస్తుందో ఫాలో అవుతామన్నాం తప్పించి ఏదో దాటేయడానికి లేకపోతే గత ప్రభుత్వం చేసినట్టు ఎలక్షన్ పీరియడ్ ఏదో మిమ్మల్ని అంటే ధర్నాని విత్డ్రా చేయించి మళ్ళీ మీకు అదే కంటిన్యూ చేయడం, అదే సమస్యతో మీరు ఇన్ని రోజులు కొనసాగడం అనేది జరగదు. ఖచ్చితంగా దీంట్లో ప్రభుత్వం చాలా క్లియర్ గానే ఉంది, మీకు న్యాయం చేయాలి అనే ఆలోచనలో ఉంది. ఒక నెల 2 నెలలు అటు ఇటు అవ్వచ్చే తప్పించి ఇది ఎగ్గొట్టి ఏదో మిమ్మల్ని ధర్నా విత్డ్రా చేయించి మళ్ళీ యథావిధిగా కొనసాగించాలనే ఆలోచన మాత్రం ఎట్టి పరిస్థితులు లేదు. ఇది ఎంపీ మల్లురవి గారు ఇచ్చి అంటే బట్టన ఇచ్చినట్టే, అంటే ఇద్దరు అన్నదమ్ములే కాబట్టి ప్రభుత్వం ఇచ్చినట్టే రేవంత్ అన్న ఇచ్చినట్టే. సో డెఫినెట్ గా మీకు న్యాయం జరుగుతుంది అతి త్వరలో జరిగే విధంగా. మళ్ళీ ఒకసారి మీరు ఎవరైనా మీ టీం వస్తా అంటే కూడా నేను మళ్ళీ ఎంపీ గారితో అలాగే బట్టనతో కూడా మళ్ళీ ఒకసారి డిస్కస్ చేసి ఏ టైం లోపు ఇది క్లియర్ చేస్తారో అది కూడా క్లారిటీ తీసుకుందాం. సో ఈ రోజు నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది అంటే మీరు ఒక గౌరవ స్థానంలో ఉన్నారు. ఎంతో మంది మా పిల్లలకి ఎందుకంటే గద్వాలకి సంబంధించిన కదా పక్కన జిల్లాల నుంచి వచ్చిన పిల్లలందరూ కూడా విద్యా బోధన నేర్పించి వాళ్ళని మంచి స్థాయిలో ఒక ఉన్నత స్థానంలో తీసుకెళ్తున్న వ్యక్తులుగా, గౌరవ స్థానంలో ఉన్న టీచర్లుగా మిమ్మల్ని నేను వేడుకుంటుంది. ఇప్పటికీ పిల్లలు చాలా నష్టపోయిండ్రు. దయచేసి పెద్ద మనసుతో ఒక తల్లిలాగా మీరు ఇంతమంది తల్లులు ఉన్నారు, పిల్లలకి అన్యాయం చేయరని నాకు తెలుసు. మీ పెద్ద మనసుతో ఈరోజు మీరు ఈ దీక్షను విరమిస్తే ఖచ్చితంగా మీరు తీసుకున్న నిర్ణయానికి ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు రేవంత్ అన్న కావచ్చు, పట్టన్న కావచ్చు, మన ఎంపీ మల్లు రవి గారు కావచ్చు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మీకు న్యాయం చేసే విధంగా నేను మీతో పాటు నడిచి ముందుకు వస్తాను మీకు తెలియజేసుకుంటూ మళ్ళొక్కసారి సావిత్రిబాయి పూలే గారు ఎలాగైతే ఎంతో మంది మహిళలకి స్ఫూర్తిగా నిలిచి ఆ రోజు విద్య ఇబ్బందికరమైన పరిస్థితిలో కూడా ఆమె చదువుకొని మనలాంటి వాళ్ళకి ఈరోజు నిలబడి చదువుకోగలి అంటే చదివి ఇంకొకరికి నాలుగు మాటలు నేర్పించగలుగుతున్నామంటే ఖచ్చితంగా ఆమె చేసిన ధైర్యమే. సో ఎలాగైతే సావిత్రిబాయి పూలే గారికి జ్యోతిబాయి పూలే గారి సపోర్ట్ ఉన్నారో మా మహిళలకి ప్రతి మహిళ కూడా ప్రతి పురుషుడు కూడా అలానే సపోర్ట్ గా ఉండి మహిళా రాజ్యాన్ని ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా రేపు రాబోయే తరానికి అమ్మవారు దీవించి మన గద్వాలనే కాదు మా సర్వశిక్ష అభియాన్ ఎంప్లాయీస్ కావచ్చు ఇంకెవ్వరికైనా కూడా న్యాయం జరిగే విధంగా ముందుకెళ్తుందని మరొక్కసారి మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ప్లీజ్ మీరు ఈ రోజు విరమించుకుంటే మీకు పరిష్కారం జరిగే వరకు మీ తోడు ఉంటది ప్రభుత్వం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. న్యాయం జరిగే వరకు మేము కూడా మీతో ఉంటాం. మీకు సమస్యలు ఉన్నాయి 100% నాకు తెలుసు.
రిటర్న్గా కానీ ఏదైనా వస్తే మాకు కూడా కొంచెం ధైర్యంగా ఉంది.
రిటర్న్ గా అదే మీరు అన్నారు, నాకు ఇందాక కూడా చెప్పిండ్రు, రిటర్న్ గానన్నా ప్రెస్ నోట్ ఏదన్నా ఇవ్వాలి అంటే డెఫినెట్ గా ఒకసారి రేపు మళ్ళీ ఒకసారి రేపు ఎల్లుండో ఎంపీ గారు టైం తీసుకొని ఆయనే వాయిస్ ఇచ్చే విధంగా, ఎందుకంటే నేను అన్అఫీషియల్ అయితే ఇంతసేపు ఉన్నా.
గవర్నమెంట్ అంతవరకు అయితే మా టెంట్ మాకున్నది మేడం.
<laughs> మీ టెంట్ ఎక్కడ పోదు, మీ టెంట్ తీసినా వెరీ గుడ్ టీచర్ గారు, ఇదే ఐక్యత. నేను కూడా ఇదే కావాలనుకుంటున్నా. డెఫినెట్ గా మీకైతే అన్యాయం జరగదు. మీరు అన్నట్టు ఇంకో 2 రోజులు కాకపోతే ఇంకా నెల రోజులు కాదు, మీరు ఉన్నంత వరకు మీకు టెంట్ అంటే మీకు నీడని ఏర్పాటు చేసేది కాంగ్రెస్ ప్రభుత్వమే, ఇందులో సందేహం లేదు.
మేడం మేము
ఇది ఇందులో స్పష్టత మాకుంది.
గట్టి పట్టు పట్టడానికి కూడా కారణం ఏంటంటే అన్న పదవిలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తున్నాము, ప్రతిదీ చేస్తూ పోతున్నారు.
డెఫినెట్
ఆ నమ్మకంతోనే మేము మా పిల్లలకి కూడా ఎటువంటిది చేయలేదు మేడం.
మీరు చేస్తారు. మీరు గత 10 సంవత్సరాల నుంచి వెయిట్ చేసిండ్రు సార్. నాకు అంటే అప్పుడు చేసిండ్రు 16 ఇయర్స్ నుంచి వెయిట్ చేసిండ్రు, ఓపికతోని చాలా భరిస్తూ మీరు ఇప్పటికీ మా పిల్లలకి విద్య నేర్పిస్తారు. ఎక్కడ కూడా మీరు డ్రాప్ కాలేరు. ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అంటే ఈ ప్రభుత్వం చేస్తుందని ఒక నమ్మకం వచ్చింది కాబట్టి మీరు ధర్నాకు దిగిరు. నాకు కూడా అర్థమైంది. అందుకే చెప్తున్నా మా ప్రభుత్వం చేస్తుంది, ఇది మా ప్రభుత్వం కాదు మన ప్రభుత్వం. మన ప్రభుత్వం డెఫినెట్ గా మీకు న్యాయం చేస్తుంది. ఆ నమ్మకం ప్రభుత్వం మీద పెట్టుకోండి. రేవంత్ అన్న ఒకటే మాట అన్నాడు, ఏ ఇబ్బంది ఉన్నా వచ్చి ఒక యూనియన్స్ ఉంటాయి, వాళ్ళు వచ్చి మమ్మల్ని సంప్రదించండి, మేము పరిష్కారం చేస్తాం. సరే కొంచెం వెనక ముందు అవుతుంది కానీ చేయకుండా పక్కన పెట్టే ఆలోచన అయితే లేదు. కానీ రోడెక్కి ధర్నా చేయడం ఇప్పుడున్న పరిస్థితులకి కరెక్ట్ కాదు అని ఇది మా పర్సనల్ గా వచ్చిన డిస్కషన్ అప్పుడు చెప్పింది. సో నేను అదే విధంగా ఆయన వచ్చిన మాట లాగానే చెప్తున్నా, మీరు నమ్మకం పెట్టండి, ప్రభుత్వం మీద ఎలాంటి ఇబ్బంది అవసరం లేదు.
Please madam.
Press note ఇప్పిస్తాను, ప్రెస్ నోట్ ఖచ్చితంగా ఇప్పిస్తాం.
మా ఏజ్ కూడా క్రాస్ అవుతుంది మేడం. 15 ఏళ్ళు
అవునమ్మా, అవును, ఖచ్చితంగా ప్రెస్ నోట్ ఇప్పిస్తాం.
నిజంగా చెప్పాలంటే మేడం, అది ఏమంటారు, నాన్ ఫైనాన్షియల్ అయితే నాన్ ఫైనాన్షియల్ మాకు ఆల్రెడీ క్లియర్ అవుతుంది.
నేను అవును, ఓకే, నాన్ ఫైనాన్షియల్ కి ప్రాబ్లం లేదు, ఇమీడియట్ గా క్లియరెన్స్ ఇస్తా అన్నారు.
సో ఆల్రెడీ ఇప్పుడు నాన్ ఫైనాన్షియల్ ప్రాబ్లం అని అంటున్నారు.
ఓకే,
ఇప్పుడు మేము స్కూల్కి వెళ్తే మేడం 25 రోజులు కూర్చున్నారు, ఏం సాధించిందంటే ఏం చెప్పుకునేక లేనట్లు అయిపోయింది మేడం.
ఏం లేదు, మీరు సాధించిండ్రు, సాధించిండ్రు.
కనీసం ప్రెస్ నోట్ వస్తే
ఎందుకు సాధించిండ్రు అంటే ప్రభుత్వమే మీ గురించి ఆలోచన చేసి అరే వాళ్ళతో మాట్లాడండి అని వచ్చే వరకు మీరు సాధించిండ్రు, సాధించిండ్రు.
ఏం మేడం? ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ ఉద్యోగుల ఐక్యత.
ఎంపీ గారు కూడా యాక్చువల్లీ మీతో మాట్లాడుతున్నారు. ప్రజెంట్ అయితే ఆయన మీటింగ్ లో ఉంటే నేను ఒకసారి కాల్ కనెక్ట్ చేసి చూస్తా, మాట్లాడగలిగితే ఆయనతో కూడా మీకు ఒకసారి మాట ఇప్పిస్తాను,
ఏదైనా సరే ప్రెస్ మీట్ మేడం, ఏదైనా సరే.
చేపిస్తా. Okay okay, thank you.
అదే చెప్తున్నామా మేము. నేను అదే కదా సార్ చెప్పిన ఇది కూడా.
అవును అవును.
మేడం, మేడం ప్రెస్ నోటు వచ్చిన వెంటనే మేము విరమిస్తాం మేడం.
ఏమనుకోవద్దు.
ఇది మేము జోగులాంబ తరపు నుంచి మీకు ఇస్తున్నటువంటి. ఆ సార్ పక్కనే ఉన్నాడు, నేను ఇస్తే సార్ నన్ను కొడతాడేమో.
అంటే మేడం, ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది మేడం నాకు. ఈ గవర్నమెంట్ నమ్మకం ఉంది, చేస్తారని నమ్మకం ఉంది మేడం. అందులో ప్రెస్ నోట్ ఇస్తే ఖచ్చితంగా చేస్తారు మేడం.
ఉండకూడదు, ఒక్కరు వన్ బై వన్ ఉండాలి. సైలెన్స్.
ఎస్ టీచర్లు అందరు సైలెన్స్.
క్వశ్చనింగ్ అనేటువంటిది వన్ బై వన్ ఉండాలి.